Hello guys, welcome back to my channel at the rate Mounika Sai vlogs. మనం వీడియోస్ అండ్ వ్లాగ్స్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. Let's move with one more beautiful vlog. మేమైతే చాలా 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 బాగున్నాం, మీరు కూడా అలాగే ఉన్నారనుకుంటున్నాం. ఇక ఇక్కడేం చేస్తున్నాం, ఈ వీడియో ఏంటి, ఇదంతా ఏంటి తెలుసుకోవాలి అంటే let's move to the vlog. Wait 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 video సౌండ్ని కొంచెం తగ్గించి మన వాయిస్ని కొంచెం రైజ్ చేసి చెప్దామా? విజయవాడ దగ్గరలో ఉన్న మారంపూడి అనే ఊర్లో అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం. ఈ అమ్మవారు వచ్చేసి చాలా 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 ఫేమస్ టెంపుల్ అండ్ మనకి నచ్చిన పిక్నిక్ రెండు కాంబినేషన్స్లో ప్లాన్ చేసుకొని మేము ఒక్క ఫ్యామిలీయే కాదు, ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ అట్లా వెళ్ళాం. సో మినిమం గెస్ట్తో సహా thirty five to forty members వెళ్ళాం. వాళ్ళందరినీ చూపిస్తా, వెయిట్. ఫస్ట్ అమ్మవారి దర్శనం అయిపోయాక ఇక్కడ ఇత్తడి గిన్నెలు ఇక్కడికే తీసుకువచ్చి పొంగలికి కావాల్సిన బియ్యం అన్ని తీసుకువచ్చి ఆడవాళ్ళందరూ ఇక్కడ పొంగలి వండి అమ్మవారికి పెట్టి అది తీసుకువెళ్ళి అందరికీ ఎంతమంది అయితే వచ్చామో అందరికీ పంచిపెట్టి అక్కడ పెట్టేసి పిక్నిక్ స్టార్ట్ చేస్తాం. సో ఇది నాన్ వెజ్ కాంబినేషన్ ఎగ్జాక్ట్లీ. ఇక్కడ ఎందుకు ఇలా రౌండ్స్ తిరుగుతున్నామంటే నార్మల్గా అయితే మనం నడుస్తూ ప్రదక్షిణాలు చేస్తాం. టెంపుల్ విడ్త్ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఫ్యామిలీస్ అండ్ పిల్లలు ఉన్నారు కాబట్టి వెహికల్ మనం ఏ వెహికల్లో వస్తామో అదే వెహికల్లో త్రీ రౌండ్స్ వేసేసి వెళ్ళిపోతాం. అప్పుడప్పుడు ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళకి పర్లేదు, ఇదంతా నార్మల్గా అనిపిస్తుంది. కానీ నాలా ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు ఇవన్నీ చూస్తే కొంచెం భయం వేస్తుంది. బట్ ఏం చేయలేం, ఇది ఒకప్పటి నుండి వచ్చిన ఆచారం అనుకోండి ఆర్ ఫార్మాలిటీ అనుకోండి, అట్లా రన్ అయిపోతూ ఉంది. అమ్మవారికి ఏదైనా మొక్కు చెల్లిస్తే మనం అనుకున్నది జరుగుతుంది, మంచి జరుగుతుంది అనే ఒక ఫీల్లో ఉన్నారు. So let's move to the next topic. ఇప్పుడైతే అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం. లోపలికైతే మొబైల్ షూట్ చేయడానికి అలౌ లేదు. సో ఇక్కడ సరౌండింగ్ షూట్ చేస్తాను, దర్శనం అయిపోయి వచ్చాక మళ్ళీ మాట్లాడదాం. ఇక్కడైతే ప్రస్తుతానికి గుమ్మడికాయలు ఉన్నాయి, వాటిపైన బొమ్మలు చూడండి ఎట్లా గీశారు. ఎల్లో కలర్, గ్రీన్ కలర్ రెండు ఉన్నాయి. ఇవి దిష్టి గుమ్మడికాయలు. అండ్ ఇక్కడ షాప్స్ అన్నీ ఉన్నాయి. దర్శనం అయిపోయింది, ఇప్పుడే బయటకు వచ్చాం. షాంపూ ఎప్పుడు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా తనే షెఫ్ అనమాట. తను చేతి వంట చాలా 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 బాగుంటుంది, మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇదే మా స్పాట్. సో ఇందులో ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి పిక్నిక్ స్టార్ట్ చేసేద్దాం. Okay, let's go.
Hello చెప్పు. హలో, ఎక్కడికి వచ్చావు? పిక్నిక్ పిక్నిక్ చెప్పు.
ఇదేనా మందేనా? ఇదొద్దు, డబుల్ పోయి ఏమన్నా.
పిక్నిక్ వచ్చాం చెప్పు. రచిత్ హాయ్ చెప్పు.
అలా కాకుండా డబుల్ పోయి వస్తుంది కదా, అది వేస్తే బెస్ట్ కదా.
అదనుకో అన్నా.
ఓకే ఓకే ఓకే, చాలు చాలు చాలు
కలుపుకో.
చాలా.
అన్నా.
అమ్మ ఇక్కడ ఇక్కడ కాదు, ఇక్కడ నాన్న దగ్గర నాన్న.
ఐటమ్స్ అన్నీ అలా ఆ వ్యాన్లో పెట్టేసుకొని తీసుకొచ్చేసాం. అందరం కలిసి హెల్ప్ చేసుకుంటూ వంట చేస్తున్నాం. వంట అయితే షాంపూ చేస్తారు, కానీ బయట ఉన్నవన్నీ చిన్న చిన్న హెల్ప్స్ అన్నీ అందరం కలిసి చేసుకుంటున్నాం. ఇప్పుడు కావాల్సిన ఆనియన్స్, టమాటోస్ అన్నీ పీల్ చేసి కట్ చేసి నీట్గా పక్కన పెట్టేసి, ఆబ్వియస్లీ మనం ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళి తిన్నా ఈ ఫీల్ అయితే రాదండి.
చేసుకుందాం.
ఒక మంచి చెట్ల మధ్యలో కూర్చొని మనకు నచ్చిన నాన్ వెజ్ మన చేత్తో మనం వండుకొని అందరం కలిసి తినడం, కలిసి వండుకోవడం అనేది వేరే లెవెల్. మన షాంపూ అయితే ఇప్పుడు <coughs> ready to fight. Boom, fight started.
Wow,
Oil oil.
నాకన్నా ముందు మా పిల్లలే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ వెనక ఉన్న ప్లేస్ అంతా మాకు అలాట్ చేశారు. అక్కడ కనిపిస్తున్న చైర్స్ వరకు మా ప్లేస్. సో ఈ ప్లేస్లో మనం డాన్సెస్, గేమ్స్, కుకింగ్ ఏమైనా చేసుకోవచ్చు.
ఏ అనుకోండి, అది వెజ్ తినరు కదా.
నేనటు
నాన్న చాలు చాలు.
దీంట్లో నువ్వు అటు ఇటు తిరగ.
నాన్న నేను అక్కలు. ఇంతకాలమా?
మా దగ్గర ఉంది హోటల్.
సూపర్.
కాదు కాదు.
షాంపూ ఫాలో అయ్యే చిన్న సీక్రెట్ టిప్ లీక్ చేసేనా? కడాయి ఫస్ట్ బాగా హీట్ అయ్యాక అందులో కొంచెం వాటర్ వేస్తారు. ఎందుకంటే ఫస్ట్ యూజ్ చేసే వాళ్ళు బాగా క్లీన్ చేయకపోయినా అందులో ఏమైనా స్మెల్ ఉన్నా ఆ స్మెల్ అంతా ఆ వాటర్ ఎవాపరేట్ అయినప్పుడు వాటితో పాటు పోతుంది. సో కడాయి ఫ్రెష్గా ఉంటుంది. డబుల్ హ్యాండెడ్ సెఫ్, ఒక పక్క వెజ్ ఇంకో పక్క ఏమో నాన్ వెజ్.
పోయి పోయి పోయి
చిన్ని సేఫ్, ఏ చిన్ని సేఫ్, ఏ సేఫ్, వెరీ గుడ్ చిన్ని సేఫ్.
వేసే వేసే వద్దులే, అది వెళ్ళిపో.
సేఫ్ హలో చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
కొంచెం ధనియాలు కూడా తీసుకో. మోని కాలు ఇంకా లేదు,
ఒరే నీళ్లు పోయలేదు కదా దాంట్లో.
చాలు అది.
ఏదో కొంచెం ట్రై చేశాడు, కానీ ఇంకొంచెం ఎక్కువ చేసామనుకోండి బయటికి వెళ్ళిపోమంటాడు. ఆల్రెడీ బయట ఉన్నామనుకోండి, కాకపోతే ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోమంటారు. అవసరమా, మనకు వీడియో కావాలి కదా, షూట్ కావాలి కదా. సో సుకు కొంచెం సైడ్కి వెళ్తే నేను షూట్ చేసుకుంటా అని చెప్పి షూట్ స్టార్ట్ చేసా. ఇదైతే చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో లాస్ట్ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ బట్టి చూపిస్తా. రెడీ.
ఇదిగో మీ వెజ్ అయిపోయింది.
అప్పుడే ఓకే.
ఏ కుర్పీ కావాలి.
Wow, chicken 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 mutton mutton, let's ready to eat. ఇంకా కొంచెం గట్టిగా అరిస్తే మళ్ళీ వెళ్ళిపోమంటాడు. సో కామ్గా వీడియో షూట్ చేసుకొని పక్కకి వెళ్ళిపోదాం. Dear ఆడియన్స్, it's for you.
ఇదేంటి? ఏంటది?
Chicken.
వీడు నన్ను ఖచ్చితంగా పంపించేస్తాడు. స్లోగా చెప్పు అని స్లోగా అడిగితే గట్టిగా చికెన్ అని అరుస్తున్నాడు. కన్ఫామ్ రా, ఈరోజు గార్డెన్ బయటికి వెళ్ళిపోతాం మనం. డియర్ ఆడియన్స్, ఎక్కడైనా వీడియో ఆగిపోయింది ఆర్ రాలేదు అనుకుంటే అక్కడ మేము ఏదో ఒక పని చేసినట్టు, అంటే నన్ను ఇరికిచ్చే సుక్కు నేను ఏదో ఒకటి చేసినట్టు, మమ్మల్ని గార్డెన్ బయటికి పంపించేసినట్టు. ఓకే, ఇమాజిన్, అది గుర్తుపెట్టుకోండి.
ఏమనుకోపోతే ఆ కళాయికి సరిపోయావు తెలుసా. కన్ఫామ్ రా చిన్న, ఈరోజు నేను బయటికి వెళ్ళిపోతా. సీరియస్గా వంట చేస్తున్నప్పుడు ఇట్లాంటి కామెడీ చేస్తే ఖచ్చితంగా గార్డెన్స్ బడి పంపించేస్తాడు ఈరోజు నన్ను, కన్ఫామ్.
మారుతుంది, త్వరగా కలుపు.
మాడుతుందా?
ఆ.
నాకు రాదు.
అదంతా స్నాప్చాట్ బ్యాచ్ అనమాట. స్నాప్లు అయిపోయాక మళ్ళీ వెళ్ళిపోతారు. చికెన్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసేసుకుందాం. మనకింత పెద్ద పెద్ద కుకింగ్తో అంత టచ్ లేదు. సో గార్నిషింగ్ వచ్చేసి కొత్తిమీరతో కాదంట, క్యాష్యూతో. లాస్ట్లో జీడిపప్పు వేసేసి chicken, spicy chicken, what a combination. క్లైమేట్కి, చికెన్కి, జీడిపప్పు. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. It's ready to serve. అనుకున్నట్టుగానే షాంపూ చికెన్ ఫ్రై అద్దరగొట్టేశారు. చికెన్ మ్యారినేట్ చేసేది కానీ ఆర్ చికెన్ జ్యూసీగా, స్పైసీగా అండ్ ఎవ్రీ పీస్లో ఆ టెక్స్చర్ కనిపిస్తుంది. It's very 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 tasty. సింపుల్గా no words to say. First ఇదైతే స్నాక్ టైం. లంచ్కి కొంచెం టైం పడుతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఓన్లీ కిచెన్ దగ్గరే కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఈ టేబుల్. ఇక్కడ యూత్ అంతా కలిసి సిన్సియర్గా లూడో ఆడుకుంటున్నారు. మరి లూడో ఆడుకుంటే కొంచెం ఎనర్జీ కావాలి కదా, అందుకని ఈ చికెన్ ఫ్రై. నెక్స్ట్ చూపించేది kings of the picnic, senior citizens meeting. ఈ అమ్మాయి అయితే సిన్సియర్గా ఇక్కడ కూడా రికార్డ్ రాసుకుంటుంది, గుడ్ గర్ల్. నెక్స్ట్ వచ్చేసి మన లేడీస్. ఈ ముచ్చట్లు అయితే ఎప్పటికీ ఎండవో, లాస్ట్ దాకా ముచ్చట్లు పెడుతూనే ఉంటాం. ఇంకా మళ్ళీ మన కిచెన్ దగ్గరికి వచ్చేద్దాం. ఇంకా చికెన్ ఫ్రై అవుతూనే ఉంది, వేడి వేడిగా సర్వ్ చేస్తూనే ఉన్నాం. హే, ఇక్కడ చికెన్ తింటున్న ఈ చిన్ని రెండు పప్పీస్ నావే, బాగున్నాయా? ఇది నా పెద్ద బుజ్జి పప్పి, ఇది నా చిన్ని బుజ్జి పప్పి. కుకింగ్లో నెక్స్ట్ ఏంటి అనుకుంటున్నారు కదా, నెక్స్ట్ వచ్చేసి మన అందరి ఫేవరెట్ బిర్యానీ. Let's do.
ఏయ్.
ఏ వేసే.
బిర్యానీ చేయకముందే ఆ స్పైసెస్లో ఉన్న ఫ్లేవర్డ్ అరోమా, ఈ సరౌండింగ్స్ అంతా వచ్చేసింది.
అమ్మ, మీ వచ్చిన వాళ్ళలో బోటి వండే వాళ్ళు ఎవరు లేరా? వచ్చిన వాళ్ళు బోటి వండే వాళ్ళు ఎవరు లేరా?
ఆ రోజు సపరేట్ చేస్తాను. ఫస్ట్ ఆ రోజు విడిగా విడిగా చేస్తాను.
ఏం లేదు గైస్, బోటీ కోసం ఎవరు చేస్తారని ఇక్కడ ఫైట్ అంతే. లాస్ట్కి ఎవరో ఒకరు చేస్తారు. ఇదేంటో తెలుసా? గీ, అదే నెయ్యి. వెజిటేరియన్స్ అండ్ నాన్ వెజిటేరియన్స్ ఇద్దరూ ఉన్నారు. వెజ్ వాళ్ళకి వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా, బగారా రైస్, గోంగూర. నాన్ వెజ్ వాళ్ళకి వచ్చేసి chicken fry, biryani, mutton curry, తలకాయ మాంసం, బోటీ, kachambri with some lemon and oil and chilled cool water.
ఉప్పు వేసినట్టు నేను చూడలే అసలు.
అంతే. లాస్ట్లో కొంచెం కూల్ డ్రింక్స్. బట్ అవన్నీ చూపించను, ఎందుకంటే మా అందరికీ దిష్టి తగిలిద్ది, అమ్మో మళ్ళీ ఇంకేమైనా ఉందా. సో ఇంకో రీజన్ ఏంటి అంటే నా ఫోన్లో ఛార్జ్ అయిపోయింది. సో ఇక్కడి వరకే వీడియో షూట్ చేసా. నెక్స్ట్ టైం ఎక్కడికైనా వెళ్తే మొత్తంగా షూట్ చేసి చూపిస్తా. డాన్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, కలెక్ట్ చేస్తా. కలెక్ట్ చేశాక మళ్ళీ నా వీడియోస్ are షార్ట్స్లో అప్లోడ్ చేస్తా. అంతవరకు stay tune, follow for more. Do like, share and subscribe to my channel. ఇంకా తొందరగా మీకు వీడియోస్ రావాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చేస్తాయి. Okay, bye bye. Let's meet in the next video. Until then stay tuned. Wait చేయండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.